హాయ్ అండి, నేను మీ తెలుగమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న గాజువాక వుడా కాలనీలో జరిగిన తీర్థం కోసం అనేది మీతో షేర్ చేసుకోవడానికి నేను వచ్చేసాను. చాలా బాగా జరిగిందండి. అంటే కొంచెం లేట్గా వెళ్ళాను. స్వామివారి తులాభారం మాట చూద్దామని చెప్పేసి చాలా లేట్గా వెళ్ళాను. ఇక్కడ లోపలికి వచ్చామండి. ఎందుకు అంటే తులాభారంకి పటికిస్తారు, పటికతో ఇక్కడ మనకి తులాభారం అనేది చేస్తారనమాట. అందుకని లోపలికి వచ్చేసి పటికిచ్చేసి అప్పుడు తీర్థంకి స్టార్ట్ అయ్యామన్నమాట. అప్పుడే నా మేనకోడలు స్టార్ట్ చేసిందండి వంట సామాన్లు కొనుక్కోవడం. చాలా బాగున్నాయి కానీ బుడ్డి బుడ్డిగా భలే ఉన్నాయండి. మిక్సెస్, స్టవ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఎప్పుడు అవే తీసుకుంటుంది అది. చాలా చక్కగా ఉన్నాయి. తర్వాత చూడండి, మా బుడ్డోడు మాత్రం రామ్మ నేను జారుడు బిళ్ళ జారుతాను అనుకొని వాడు ఒక గోల ఒకవైపు. హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నాను, అక్కడ అస్సలు ఆగట్లేదు వాడు. సరేలే అని చెప్పేసి నేను ఫస్ట్ వాడి కోసమే కదా వెళ్ళిందని చెప్పేసి పర్స్ తర్వాతనే తీసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను వాడిని ఆడుకోవడానికనే తీసుకువెళ్ళాను. ఫస్ట్ ఆ జారుడు బిళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాడు. 6 మినిట్స్కి 50 రూపీస్ అంట. ఎక్కించాను, కానీ ఎక్కువ పిల్లలు అనేది చాలా ఎక్కువ మందిని ఎక్కించారు ఆవిడ. 4 టైమ్స్ ఎక్కేటప్పటికి 6 మినిట్స్ అయిపోయింది. ఆవిడేమో వచ్చేయండి వచ్చేయండి అంటే, కానీ అందరూ మాత్రం ఫోన్స్ పట్టుకొని ఇంకా 6 మినిట్స్ అవ్వలేదు కదా అంటే ఆవిడ నేను పెద్ద 50 రూపాయలు ఇచ్చారండి. కానీ ఏంటి అలా తినేస్తున్నారు, పిల్లలు దించుతారో దించరని ఆవిడ గొడవాడేవారు. తర్వాత కార్ అనేది ఎక్కించేసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాడు. తర్వాత అలాగా బయటికి వెళ్ళిన తర్వాత మా వదిన గారిని కృష్ణుడి బొమ్మ అనేది తీసుకున్నారు. తను వీడు నా మేనల్లుడు అండి, వీడు కూడా అందరికీ బొమ్మలు కొన్నవాడిని. ఇక్కడ ఇది ఎనీ ఐటెం 10 రూపీస్ అండి. ఐటమ్స్ 10 రూపీస్ అంటే చాలు, మనకు చీప్గా వస్తే చాలు కదండి, ఏదైనా తీసేసుకుంటాం. కానీ ప్లాస్టిక్ అనేది ఎక్కువ వాడకండి, ప్లాస్టిక్ ఐటమ్స్ అనేది తగ్గించండి కొంచెం. తర్వాత అమ్మవారి ఊరేగింపు అనేది చూడండి, చాలా చక్కగా అయిందండి ఊరేగింపు మాత్రం. నేను ఈ ఊరేగింపు కోసమనే కొంచెం లేట్గా అనేది వెళ్ళాను. ఎప్పుడు కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయేదాన్ని, కానీ దీనికోసమని నేను లేట్గా అనేది వెళ్ళానండి. మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. మీలో ఎంతమంది ఈ యొక్క తీర్థానికి వచ్చారో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎంత చక్కగా అయిందంటండి, అస్సలు ఖాళీ లేదు తెలుసండి. వీడియో తీద్దాము అంటే ఒకవైపు భయం, నేను ఇలా ఒకవేళ మొబైల్ పైకి ఎట్టేటప్పటికి ఎవరు నా చేతిలో మొబైల్ లాక్కెళ్ళిపోతాడేమో అదో టెన్షన్. తులాభారం అనేది స్టార్ట్ అయిపోయిందండి. కానీ నేను ఉండదు అంటే చిన్నబాబు నన్ను తీసుకురాలేదు, క్రౌడ్ ఎక్కువ ఉంటుందని తెలిసి. కాబట్టి అప్పటికే అత్తయ్య గారు ఫోన్ చేస్తున్నారు, అమ్మ పావుతొక్క 10 అయిపోయింది, ఫాస్ట్గా వచ్చేయండి అమ్మ అని చెప్పేసి బాబు ఏడుస్తున్నాడు అనేటప్పటికి నేను స్టార్ట్ అయిపోయాను. సరే, మీరు కూడా లైక్ చేయండి. Okay, bye bye.